హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా సింపుల్ స్టైల్లో నేను బొబ్బెర గారె చూపిస్తానండి. వాటికి కావాల్సిన పదార్థాలు బొబ్బెర పప్పు, నల్ల పప్పు అన్నమాట. ఈ పప్పు అయితే జిగట ఎక్కువగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులో రెండు రకాలు ఉంటాయండి. తెల్లపప్పు కంటే నల్లపప్పు చాలా టేస్టీ అన్నమాట. ఇక చూసారు కదండి, ఒక కేజీ పప్పుని నానబెట్టుకొని శుభ్రంగా కడిగి గాలించుకున్నాను. ఇక చూడండి, పప్పు నానింది. పప్పు ఆరు గంటల వరకు నానితే సరిపోతుందండి. చాలా టేస్టీ ఉంటుందన్నమాట. ఇక పచ్చిమిరపకాయలు మీ టేస్ట్ని బట్టి, ఉప్పు తగినంత, ఇక కరివేపాకు, కొత్తిమీర, అల్లం అండి. అల్లం కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ గారెలో. చూసారు కదండి. ఇక ఎల్లిపాయలు ఒక ఆరు పాయలుగా తీసుకుంటే సరిపోతుందన్నమాట. వీటన్నింటిని మిక్సీలోనే పట్టుకొని చాలా సింపుల్గా చూపిస్తానండి. గారె వేయరాని వాళ్ళు కూడా నా స్టైల్లో చాలా సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. వీటన్నింటితో చాలా సూపర్గా ఉంటుంది. ఇక మీకు చూపిస్తానండి. పిండిని మిక్సీలో పట్టుకొని మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదండి, గ్రైండర్లోనే పడితే చాలా టేస్టీగా ఉంటుంది అనుకుంటారు. మిక్సీలో కూడా చాలా సింపుల్గా చేసేస్తాను. జీలకర్ర వేసుకున్నాను. జీలకర్రని కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటాను. చూసారు కదండి. ఇక వీటన్నింటినీ ఈ పిండికి కలుపుకుంటాను. పచ్చిమిరపకాయలు పిండిలో వేసుకునేటప్పుడే సాల్ట్ వేసుకున్నానండి నేను. ఇక ఆ సాల్ట్ సరిపోతుంది. ఒకవేళ సరిపోదు అనుకుంటే కొంచెం పిండిని టేస్ట్ చూసి మీరే వేసుకోవచ్చు. ఇక చూడండి, పిండికి మొత్తం ఈ జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర మొత్తం పిండి కలిసేలా కలుపుకోవాలన్నమాట. గారె అనగానే పెద్ద కష్టంగా అని అనుకుంటారు. ఒక న్యూస్ పేపర్ మీదనే నేను చాలా సింపుల్గా చూపించేస్తాను మీకు.
ఇక చూసారు కదండి, ఇంకా ప్యాన్ పెట్టేసుకుందాం. చూడండి, నూనె పోసుకున్నాను. గారెకి ఎప్పుడైనా ఫ్రెష్ నూనె పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇక నూనె వేడెక్కుతుంది. నేను సింపుల్ స్టైల్లో గారె వేయడం రాని వారికి కూడా చూపిస్తాను. ఇక న్యూస్ పేపర్ తీసుకున్నాను. నీట్గా ఉన్న న్యూస్ పేపర్ని నాలుగు పలకలుగా ఇక చేసుకున్నాను. చూడండి, అలా నాలుగు మడతలుగా వేసుకుని ఆ పేపర్కి కొంచెం తడి చేసుకోవాలి. తడి చేసుకుంటే గారె వెంటనే జారి వస్తుందన్నమాట. ఇక చూపిస్తాను చూడండి. నేను కొంచెం పెద్ద సైజులో వేసుకుంటాను, అలా ఇష్టమని. లేకపోతే మీరు మీ చాయిస్ అండి, చిన్నగా కూడా వేసుకోవచ్చు అన్నమాట. చూడండి, గారె రాని వాళ్ళు కూడా కర్చీఫ్ల మీద, క్లాత్ల మీద, కవర్ల మీద కాకుండా సింపుల్గా ఇలా న్యూస్ పేపర్ మీద వేసుకుంటే తొందరగా జారుతాయన్నమాట. చూడండి ఎలా వేసి చూపిస్తానో మీకు. చూడండి ఎలా ఊడాయో చూసారు కదా, అలా సింపుల్గా ఊడిపోతాయన్నమాట. మరొకటి వేసి కూడా మీకు చూపిస్తాను. అలా వెయ్యరాని వారికి, గారె కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇలా న్యూస్ పేపర్ మీద ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత సులువుగా వచ్చేస్తున్నాయో. మీరు ఎలా అంటే అలా పలుచగా కావాలంటే పలుచగా కూడా చేసుకోవచ్చు, మందంగా కావాలంటే మందంగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. అలా చూడండి, తడి చేసుకోవాలి. పేపర్ కొంచెం నానుతుంది అని మీకు అనిపించినప్పుడు పేపర్ చినకముందే మీరు మరలా మా రౌండ్ తిప్పుకోవాలన్నమాట. పేపర్ని రివర్స్గా తిప్పుకొని నీట్గా ఉన్న వైపు మళ్ళీ మడతలు వేసుకోవాలి. చూడండి, అలా కడ్డీతోటి దోశ తీసేదానితోటి చూడండి ఎలా తిప్పేసుకుంటున్నానో. అలా దోశ అట్లా కాడతోటి చిన్నగా కదుపుకుంటూ తిప్పుకోవాలన్నమాట. నిదానమైన మంట మీద కాల్చుకోవాలి. అలా కాలుస్తూ ఉంటే లోన పచ్చి కూడా ఉడుకుతుందన్నమాట. కనిపిస్తుంది కదండి మీకు. ఇలా చాలా సింపుల్ స్టైల్లో గారె ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, మీకు తీసి చూపిస్తాను ఎలా ఉన్నాయో. చూడండి, అలా జల్లెడ గరిటైతే నూనె పీల్చుకోదు. కనిపిస్తున్నాయి కదండి. అలా నిదానంగా తిప్పుకుంటూ గారెలని తీసుకోవాలన్నమాట. చూడండి, లోన పచ్చి ఉడికేంత వరకు తీసుకున్నాను. ఇక రెండవ రౌండ్ వేస్తున్నాను.
అలా న్యూస్ పేపర్ మీదనే వేసుకుంటున్నానండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. గారె చేయరాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేస్తారనమాట. చూడండి, అలా వెడల్పు కూడా కూడా వేసుకోవచ్చు, పలుచగా కూడా వస్తాయన్నమాట. చూసారు కదండి, అలా నిదానంగా ఉంచుకోవాలి. మరలా అలా అట్ల కాడతో తిప్పుకుంటూ లోన పచ్చి ఉడికేంత వరకు మరీ బగబగలాడే మంటలు పెట్టకూడదండి. ఎందుకంటే పైన కాలిపోతాయి, కలర్ చేంజ్ అయిపోతుంది, లోన పచ్చి ఉడకదనమాట. గారె తిన్నప్పుడు అంత టేస్టీగా అనిపించదు. చూడండి, ఒక్కసారి లైట్ కాలిన వెంటనే తీసాను కదా, ఆ గారెలు ఈ గారెలు వేసి ఒకసారి లోన పచ్చి ఉడికేంత వరకు ఒక రెండు నిమిషాలు ఉంచి తీసి చూపిస్తాను మీకు. చాలా సింపుల్గా గంటల గంటల పని లేకుండా ఇంట్లోనే గారె ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇక చూడండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అనమాట అండి. నాది కొత్త ఛానల్. Thanks for watching అండి. ఇక చూడండి ఎంత సింపుల్గా న్యూస్ పేపర్ తోటే గారె ప్రిపేర్ చేసుకున్నాను. బాయ్ అండి.